లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రి లక్షెట్టిపేట వాస్తవ్యులు పసుపులేటి వెంకటేశం జ్ఞాపకార్థం వారి కుమారుడు పసుపులేటి శ్రీనివాస్ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రజలకు ఉపయోగపడే విధంగా ఓన్ ఫోల్డ్ బెడ్ ని అందజేశారు. అందజేసినట్టు లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ వైద్యులు శ్రీనివాస్ పేర్కొన్నారు.
ఈరోజు మన లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రికి పసుపులేటి వెంకటేశం గారి పేరు మీద వాళ్ళ కుమారుడైనటువంటి పసుపులేటి శ్రీనివాస్ గారు మన హాస్పిటల్కి అన్ఫోల్డ్ బెడ్ ఒకటి ఈ దానం, అంటే బహుమతిగా ఆయన జ్ఞాపకార్థం ఇక్కడికి ఇచ్చారు, డొనేట్ చేశారు. ఇది మిగతా ఈ లక్షెట్టిపేట ప్రజలకు ఉపయోగపడుతుందని వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆలోచించి ఈ విధంగా మన ఆసుపత్రికి దానం చేయడం నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. అట్లనే వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.